విశాఖ నగరంలోని ఫిషింగ్ హార్బర్ వద్ద దారుణమైన దుర్ఘటన జరిగింది. ఒక వెల్డింగ్ షాప్లో వెల్డింగ్ జరుగుతుండగా సిలిండర్ పేలి ఆ ప్రమాదంలోనే అక్కడికక్కడే ఇద్దరు తునాతునకలుగా ముక్కలు ముక్కలుగా అయిపోయి చనిపోయే పరిస్థితి కనిపించింది. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చినటువంటి అధికారులు తక్షణం బాడీలందరినీ కూడా హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం కోసం ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే వేలో దారిలోనే ఇక్కడ మొత్తం అంతా కూడా మత్స్యకారులు ఉంటారు. ఇక్కడ మత్స్యకారులు సంబంధించినటువంటి షాపులు, వెల్డింగ్ షాపులు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఈ వెల్డింగ్ షాప్లోని ఈ బోట్లకు సంబంధించినటువంటివన్నీ వెల్డింగ్లు అవి చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే సాయంత్రం కరెక్ట్గా నాలుగున్నర సమయంలోని ఇది మరో విషయం ఏంటంటే ఇది ఇంట్లో వాడే సిలిండర్ తోటి ఇక్కడ వెల్డింగ్ కార్యక్రమం చేస్తున్నారు. అయితే అనుకోకుండా ఆ సిలిండర్ పేలడంతో అక్కడికక్కడే ఘటనలో ఉన్నటువంటి వాళ్ళలోని మొత్తం ఆరుగురు కలిసి పనిచేస్తుంటే ఇద్దరికిద్దరు అక్కడికక్కడే వాళ్ళు ముక్కలు ముక్కలుగా ఎగిరిపోయే పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోడ ఏదైతే ఉందో గోడ అవతల కూడా కొన్ని ముక్కలు మనిషి తాలూకు బాడీ ముక్కలు వెళ్ళి ఎగిరిపడే పరిస్థితి కనిపించింది. యువతల వైపు మరి కొంతమంది పీసెస్ పడిపోయి ఈ విధంగా అక్కడికక్కడ స్పాట్లో ఇద్దరు చనిపోయారు.
చరణు అందరిని బయటకు పంపించప్పుడు సరే బయటకు పంపించు.
అయితే మృతులు పెరిగే అవకాశం అయితే మాత్రం ఉందని అనుకుంటున్నారు.
రెడ్డి గారు దయచేసి అందరూ కూడా వినాలి.
ఎందుకంటే నలుగురికి తీవ్ర గాయాలయ్యే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం అందిస్తున్నారు.
మాకు క్లూస్ టీమ్స్ వచ్చాయి కాబట్టి దర్యాప్తుకి మేము సహకరిస్తాము.
కనుక వాళ్ళ పరిస్థితి ఇంకా ఎలా ఉంటుంది అన్నది ఇంకా రేపు ఉదయం తెల్లారితే కానీ చెప్పలేము.
ఇక్కడ నుంచి ఆ స్తంభం వరకు అందరూ వెళ్ళిపోవాలండి ప్లీజ్. మాకు మీరు ఏమైనా సహాయం చేయాలంటే స్తంభం వరకు వెళ్ళిపోవాలి, పంపించండి, పంపించండి, ఇక్కడ ఉండొద్దండి, పంపించండి, పంపించండి,
ప్రస్తుతం ఇక్కడ ఈ విషయం తెలిసిన వెంటనే అధికారులు, పోలీస్ సిబ్బంది అంతా కూడా ఇక్కడికి వచ్చి మొత్తం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే విషయం తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున మత్స్యకారులు అంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారా మృతుల్లోని, ఇంకా గాయాలైన వారిలో కూడా వాళ్ళ బంధువులు ఎవరు ఉన్నారని చెప్పి విచారణ చేసే పరిస్థితి కనిపిస్తుంది.
వెళ్ళిపోవాలా. దయచేసి మీరు మాకు కోఆపరేషన్ చేయాలంటే ఇక్కడ నుంచి వంద మీటర్ల దూరం వెళ్ళిపోవాలండి.
ఇక్కడ మొత్తం ఇదంతా కూడా ఈ మత్స్యకారులు ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ ఘటన జరగడంతో ఒక స్థానికంగా పెద్ద ఎత్తున ఒక ఆందోళన అయితే నెలకొంది. ఎందుకంటే ఈ ప్రమాదం జరగడంతో ఇక్కడ చుట్టుపక్కల ఇంకా చాలా అనేక షాపులు ఉన్నాయి. ఇంకా చా ప్రమాద తీవ్రత ఏమైనా పెరిగితే మాత్రం నిజంగా ఇంకా ఎక్కువగా ఎక్కువ మంది గాయాలు అయ్యే అవకాశం ఉండేది.
చలండి సరే గారు మొత్తం అంతా ఖాళీ ఖాళీ అయిపోవాలి నాకు.
కానీ అదృష్టవశాత్తు ఈ షాప్ వరకు మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రమాదం జరిగింది.
దయచేసి ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళిపోవాలండి, పంపించాలా నానాజీ?
ఈ ప్రమాద స్థలం చూస్తుంటే మనకు అర్థమవుతుంది.
మొత్తం అందరూ పంపించండి బయటికి, మాకు దర్యాప్తుకి ఆటంకం కలిగించకూడదండి ప్లీజ్.
చూసారు కదా, ఇక్కడ ఇంకా వెల్డింగ్ సిలిండర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ బ్లాస్ట్ అవ్వలేదు, అదృష్టవశాత్తు ఈ బ్లాస్ట్ అవుతే ఇంకా ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
వీళ్ళు కూడా బాబు సోదరులు వీళ్ళు వీళ్ళు కూడా పంపించండి, వీళ్ళు కూడా.
ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పోలీస్ అధికారులు అలాగే ఈ ఏపీ ఫైర్ సిబ్బంది కూడా వచ్చి పరిశీలిస్తున్నారు.
రెడ్డి గారు సరే బాబు సరే ఇక్కడ ఖాళీ చేయండి ప్లీజ్ ప్లీజ్.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశంలోని ఎలా ఉంది అంటే మొత్తం చూస్తుంటే మొత్తం చెత్త వందరగా ఉంది మొత్తం అంతా.
ఎస్ఐ గారు పంపించండి.
మొత్తం ఇక్కడ ఉన్న సామాన్లన్నీ కూడా చల్లా చెదురుగా ఎగిరిపడ్డాయి. అక్కడ పనిచేస్తున్నటువంటి మనుషులు బాడీలు కూడా ముక్కలు ముక్కలుగా ఎగిరిపడ్డాయి. అంటే ప్రమాదం ఏ రీతిలో జరిగింది అన్నది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే నిజంగా సినిమాలో చూస్తుంటాం కదా ఎంత దారుణంగా ఉంటాయో ఏమైనా బాంబ్ బ్లాస్ట్లు అయితే సేమ్ ఆ విధంగా జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నటువంటి అధికారులు ఏమంటున్నారంటే వీళ్ళు ఇక్కడ వాడకూడని సిలిండర్ వాడడం వల్ల ఈ ప్రమాదం కూడా జరిగిందని చెప్పేసి ఒక విధంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో డొమెస్టిక్ వాడాల్సిన సిలిండర్ని ఇక్కడ దీనికి వాడారు. పైగా ఇప్పుడు ఆ సిలిండర్తో పాటు ఇక్కడ ఇంకా చాలా సిలిండర్స్ ఉన్నాయి. ఇక్కడ వెల్డింగ్ చేసే కమర్షియల్ సిలిండర్స్ ఉన్నాయి, ఇంకా అదేవిధంగా మరికొన్ని డొమెస్టిక్ సిలిండర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ సిలిండర్స్ అన్నీ కూడా ఇప్పుడు కనుక పేలుంటే మాత్రం ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువ అయ్యి ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఆ విధంగా ఉంది. కానీ ఇక్కడ జరిగిన సంఘటన దగ్గర మాత్రం పో పోలీస్ అధికారులు అలాగే ఫైర్ సిబ్బంది కూడా ఇంకా ఇప్పుడు పూర్తిగా కూడా పరిశీలిస్తున్నారు. ఇంకా ఏమన్నా ప్రమాదం ఇంకా జరిగే ఏమైనా అవకాశం ఉందా లేదా అని చూస్తున్నారు. ఎందుకంటే తక్షణం ఇక్కడ అన్నీ కూడా ఇంకా సిలిండర్స్ ఏమైనా కొన్ని బ్లాస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫుల్ హీట్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ బ్లాస్ట్ జరిగిన సమ సమయంలోని. కనుక ఆ ప్రమాద తీవ్రతకు మిగిలిన సిలిండర్కి ఏమన్నా అయింది బ్లాస్టింగ్ ఏమైనా అయితే మాత్రం మరిన్ని మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కనుక వాటిని ఎంత పరిశీలిస్తున్నారు. ఇక్కడ అక్కడికి వచ్చినటువంటి క్రౌడ్ని కూడా అందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బ్లాస్ట్ అయిన సిలిండర్కి సంబంధించినటువంటి పరికరాన్ని అక్కడ అధికారులు తనిఖీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మనం చూడొచ్చు, ఏదైతే షెడ్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పూర్తిగా చల్లాచెదరైపోయాయి. అసలు ఈ షెడ్ పూర్తిగా కూడా కప్పేసి పూర్తిగా ఉండే పరిస్థితి. అలాంటిది కనీసం పూర్తిగా ఈ అసలు షెడ్ ఉన్నది అన్న రూపాలు కూడా ఇక్కడ పూర్తిగా కూడా పోయే పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది ఏంటన్నది ప్రస్తుతం మన అధికారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ ప్రమాద తీవ్రత ఏ విధంగా జరిగిందని మీరు అనుమానిస్తున్నారు?
ఏ విధంగా అనుమానించడం ఇంకా ఏం లేదండి. మేము వచ్చేసరికి బీభత్సం అయిపోయింది. మాకు నాలుగు యాభైకి వచ్చింది కాల్. నాలుగు యాభైకి వచ్చేసరికి మేము వచ్చేసాం. వచ్చేసరికి ఇక్కడ బీభత్సం అయిపోయి ఉంది ఆల్రెడీ, మొత్తం బ్లాస్ట్ అయిపోయింది అనమాట.
ఇది ఎలా జరిగి ఉండొచ్చు అని
అది ఎలా జరిగి అంటే వెల్డింగ్ చేస్తున్నారు వీళ్ళు. వెల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ గ్యాస్ ప్లస్ మన వంట గ్యాస్ ఎప్పుడు యూజ్ చేయకూడదు సార్. మనం వంట గ్యాస్ యూజ్ చేస్తే దానికి దీనికి సూటబుల్ అవ్వదు. ఎన్నోసార్లు చెప్తుంటాం, అవేర్నెస్ ప్రోగ్రాంలో చెప్తుంటాము, పబ్లిక్ అవేర్నెస్లో చెప్తుంటాం, స్కూల్ అవర్ అవేర్నెస్కి వెళ్తాము, స్కూల్ అవేర్నెస్లో చెప్తాం, కాలేజీ అవేర్నెస్లో చెప్తుంటాం. ఎన్ని అవేర్నెస్ ముని హోటల్స్ వాళ్ళందరినీ పిలిచి అవేర్నెస్ పెడతాము. ప్రతి బుధవారం అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మాకు ఉంటుంది సార్. మా అధికారులు ప్రతి బుధవారం వెళ్ళి అవేర్నెస్ చేయండి, ఒక్క దగ్గర కాదు, కాలేజీలకి చేయండి, పబ్లిక్ అవేర్నెస్ చేయండి, హోటల్ అవేర్నెస్ చేయండి, అందరూ ప్రతి వాళ్ళు. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ కోసం మన ఇంట్లో ఒక బాంబుని పెట్టుకున్నట్టే సార్ ఇది. ఇది ఒక బాంబు, ఎప్పుడు ఎలా పేలిపోద్దో తెలియదు. ఇది ఒకటి పేలింది కాబట్టి ఇంకోటి కూడా ఉంది పక్కనే, దానికి హోల్ అయిపోయింది కాబట్టి అది లీకేజ్ అయిపోయింది, లేకపోతే అది కూడా బాంబులాగా పేలడానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు పబ్లిక్లోని ఇది ఓపెన్ ప్లేస్లో కాబట్టి ముగ్గురు నలుగురు చనిపోయారు. అదే ఏ బిల్డింగ్లో జరిగిందనుకోండి, అపార్ట్మెంట్లో జరిగిందనుకోండి, ఏ షాపు ఇదే షాపు అపార్ట్మెంట్లో ఉందనుకోండి, మొత్తం కొలాప్స్ అయిపోయి బిల్డింగ్ కొలాప్స్ అయిపోయి ఎంతమందో చనిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి.
సమాచారం తెలిసిన వెంటనే మీరు వచ్చేసరికి పరిస్థితి ఇక్కడ ఏ విధంగా ఉంది?
పరిస్థితి బీభత్సంగా ఉంది సార్. పీసెస్ పీసెస్ అటు ఇటు చల్లా చెదర అయిపోయింది. నేను ఒక్క ఒకనప్పుడు ఎప్పుడంటే నైన్టీన్ నైంటీ సెవెన్లోనే హెచ్పిసిఎల్ ఫైర్లో చూశాను, ముద్ద ముద్దలుగా అయిపోవడం. ఇవి ఇప్పుడు ఇక్కడ చూశాను, చెక్కుడు బిల్డింగ్ రాయి ఒకసారి ఇలాగే ఇలాంటి సంఘటనే జరిగింది, గ్యాస్ పేలిపోయి. అక్కడ అప్పుడు నా సర్వీస్లో మొత్తం నా సర్వీస్ ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు అయిపోతుంది సర్వీసు. ఇలాంటి సంఘటనలు చాలా చూశాను సార్.
స్పాట్లో ఎంతమంది చనిపోయి ఉంటారు?
స్పాట్లోనే అంటే మా ముగ్గురు అంటే బాడీ ఒక బాడీ అయితే అటువైపు మొక్క అయిపోయి ఓనర్, అతను ఓనర్ అట, అతను అతని బాడీకి భారీగా ఉన్నాడు మనిషి. ఆ భారీగా ఉన్న మనిషి అటు అటువైపు గోడ వెనక్కి వెళ్ళిపోయింది, అంటే సగం పీస్ అయిపోయి ఆ సగం పీస్ కూడా అది ఆ పీసు ఇంకో పీసు ముక్క ముక్కలు అయిపోయారండి. అంటే పోల్చుకోలేము అన్నమాట, ఎంతమంది చనిపోయారని పోల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. అది సార్.
ఇది ప్రమాదం జరిగిన సమయంలోనే ఆ పక్కనే ఉన్నటువంటి షాప్లో ఉన్న వ్యక్తి మనతో పాటు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు అతను అడిగి తెలుసుకుందాం. మీకు తెలిసిన సమయానికి మీరు ఇక్కడ చూసింది ఏంటి చెప్పండి.
సార్ మేము అక్కడ షాప్ దగ్గర ఉన్నాం, పక్క షాప్ సార్ మాది. పక్క షాప్ అయితే మేము అక్కడ ఉంటుండగా దాహం వేస్తుందని మా కుర్రోడు సమస్యలకు వెళ్ళాడు ఒక కుర్రోడు. మేము అక్కడ వాటర్ తాగడానికి లోపలికి వెళ్ళి లోపలికి వాటర్ తాగుతాను, గిబ్బని సౌండ్ వచ్చింది. మా దగ్గరికి ఏంచు ఒక కాటా ఒకటిని పెద్ద ఐటమ్ ఒకటి పడిపోయింది. నేను ఆ స్పాట్లో ఉన్నాను. జస్ట్ ఏంటంటే ముందు వాటర్ తాగడానికి వెళ్ళిపోయాను నేను. మరి ఈలోగా ఏటైంది, మొత్తం బరస్ట్ అయిపోయింది సార్. బయటకు బయట రాబడికి ఆందోళన అయిపోయి మా రేకులు అవి మొత్తం షాప్ అంతా పోయింది. ఆటో అది ఆటో అది
అంటే ఈ ప్రమాదం ఇటువంటి ప్రమాదాలు అంటే తరచూ ఇలాంటి గ్యాస్ సిలిండర్ వాడడం వల్ల జరుగుతుందని చెప్పి అధికారులు మీకు ఎప్పటికప్పుడు అవేర్నెస్ చెప్తున్నారట కదా, కానీ ఎందుకు వీళ్ళు పట్టించుకోలేదు అనుకోవచ్చు?
సిలిండర్ అంటే మరి మనకు తెలుసు, మా సిలిండర్ వర్క్ కదా సార్.
అంటే ఇంట్లో డొమెస్టిక్ సిలిండర్లు వాడకూడదని అందరికీ ఆ షాప్లో ఉన్న వాళ్ళందరికీ అవగాహన చేస్తున్నారు కదా, కానీ అయినా సరే ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది కదా.
అవును సార్, అవును సార్, అవును. అంటే అది మాకు ఏంటంటే దానికోసం మాకు తెలుసు సార్. అది మాదైతే ఫైబర్ వర్క్ మాది. ఫైబర్.
ప్రమాదం జరిగిన సమయానికి ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు?
ఇక్కడైతే ఒక సెవెన్ నెంబర్స్ ఉన్నారు సార్. సెవెన్ నెంబర్స్ ఉన్నారు. గణేష్, ఎల్లాజీ, సన్యాసు, రంగా గారు, మిగతా ఒక ఇద్దరు ఉన్నారు కానీ పేర్లు తెలుస్తారు వాళ్ళు. ఇంకొక ఇద్దరు సెలవు ఇచ్చారు, అంటే భోజనానికి వెళ్ళి రాలేదు వాళ్ళు. వాళ్ళు ఆ షాప్లో ఉన్నాం. వాళ్ళకి అడిగితే ఎంతమంది ఉన్నారో తెలిసిపోతుంది సార్ కుర్రోళ్ళు.
సో నిజంగా చాలా ప్రమాదం, అత్యంత దారుణమైన ప్రమాదం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తుందో వెనకాతలు ఉన్నటువంటి గోడ ఉందో చూసారా, సుమారుగా ఆరు ఏడు అడుగుల హైట్ ఉన్న గోడ. ఆ గోడ అవతలకి బాడీలో సగం పీస్ అవతలకి వెళ్ళి పడింది, మిగతా సగం పీస్ ఇటు పడింది. అదేవిధంగా మిగిలిన వారి కూడా బాడీలో ఉన్నటువంటి శరీర అవయవాలు ముక్కలు ముక్కలుగా చంద్ర వందరగా ఎగిరి పడ్డాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రమాదం తీవ్రత ఎంత వరకు ఉందని చెప్పి మనకు అర్థమవుతుంది. కనుక ఇటువంటి ఘటనలపై నిజంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే అలా అనేక సార్లు ఇక్కడ మన ఉన్నటువంటి షాపులందరికీ కూడా ఈ డొమెస్టిక్ సిలిండర్స్ వాడకూడదని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇలా ఈ డొమెస్టిక్ సిలిండర్ వాడడం వల్ల ఈ ప్రెజర్కి ఈ పేలిపోయిందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇంకా తీవ్ర గాయాలతో హాస్పిటల్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకే విధంగా అన్నది ఇంకా మనకి రోజులు గడిస్తే కానీ చెప్పలేం. కనుక మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. కొంతమంది ఇద్దరు అన్నారు, కొంతమంది ముగ్గురు అంటున్నారు. కనుక ఎంతమంది చనిపోయారు అనేది ఇంకా స్పష్టత కూడా రావట్లేదు. ఎందుకంటే పీసెస్ని ఐడెంటిఫై చేయడానికి కూడా కొంత సమయం పట్టేలా ఉంది. ఎందుకంటే ఎవరు ఏ చనిపోయారు, ఆ పా ఎవరి పార్ట్స్ ఏంటని కూడా కనిపెట్టడం కష్టంగా ఉందని చెప్పి పోలీస్ అధికారులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.
షాప్లో ఉన్న సిలిండర్తో బ్లాస్ట్ అయింది మన ప్రైమరీ అంచనా. దాంట్లో ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు, మిగతా నాలుగు ఇంజూర్ అయిన వాళ్ళని కేజీహెచ్కి భర్తీ అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండండి. ఇక్కడ ఆల్రెడీ పోలీస్ టీమ్ ఉంది, వాళ్ళందరూ కూడా వెరిఫై చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఏమైనా పేలుడు పదార్థాలు కానీ అటువంటివి గుర్తించారు?
అది వెరిఫై చేస్తున్నారు, వాళ్ళన్నీ వెరిఫై చేస్తున్నారు. వెల్డింగ్ షాప్లో ఉన్న సిలిండర్ బ్లాస్ట్ అయింది.
ఆ సమయంలో ఎంతమంది ఇక్కడ ఉన్నట్లు గుర్తిస్తున్నారు? మిగతా ఎవరైనా ప్రాణాలతో కానీ బయటపడడం జరిగింది?
ఆరుగురు ఉన్నారు చెప్తున్నారు. ఆరుగురు అందరు కూడా దాంట్లో ఇద్దరు నేను చెప్పినట్టు చనిపోయారు, నలుగురికి ఇంజరీ అయింది. అది సివియర్లీ ఇంజర్డ్ అని వాళ్ళని కేజీహెచ్కి భర్తీ చేసి అక్కడ అందరు సర్జన్ ఇవన్నీ వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఓకే.